హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. ఒకే ఆత్మ, రెండు శరీరాలు, కన్నుల పండుగ ఆ జంట. ఒకరు శైలి, మరొకరు శిల్పం. ఒకరు కథ, మరొకరు కథనం. ఒకరు భావోద్వేగాల విపంచి, మరొకరు అనుభూతుల జుగల్బంది. ఇప్పటి వరకు ఎక్కువగా ఇంటర్వ్యూలు ఇవ్వని వారు మొదటిసారి మన ఛానల్ కోసం వారి స్వగతాన్ని వారి స్వరంతో వినిపిస్తున్నారు. ధన్యోస్మి. బొమ్మరిల్లు మాసపత్రికలో వారు రాసిన నూరుకట్ల పిశాచం కథలు జానపద సాహిత్యంలో, బాల సాహిత్యంలో ఒక స్ఫూర్తిదాయక పరిణామం. మన చందమామ కథల్లో నూరుకట్ల పిశాచం కథలు ప్రారంభం కాబోతున్న శుభ సందర్భంలో vasundhara దంపతుల స్వర పరిచయం మాకు చిరస్మరణీయం. నూరుకట్ల పిశాచం కథల గురించి వారి మాటల్లోనే.
శ్రీ విజయ బాపినీడు పత్రికా నిర్వహణలో కొత్త పందాలు అనుసరించేవారు. అలా బొమ్మరిల్లు పత్రికతో పాటు అనుబంధంగా ఓ చిన్న పుస్తకాన్ని కూడా అందించేవారు. అందులో అరేబియన్ నైట్స్, కాశీమజిలీ కథల తరహాలో సీరియల్గా కొనసాగుతూ ఏ నెలకు ఆ నెల ముగిసే ఓ కొత్త కథ వ్రాయమని వారు మమ్మల్ని అడిగారు. ఆ స్ఫూర్తితో స్ఫురించినవే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టులో బొమ్మరిల్లు మాసపత్రికలో మొదలైన నూరు కట్ల పిశాచం కథలు.
సీరియల్ పేరే నూరుకట్ల పిశాచం కాబట్టి వంద కథలని ముందే అనుకున్నాం. దానికో ప్రారంభ కథ, ముగింపు కథ కలిపితే మొత్తం నూట రెండు అయ్యాయి. ప్రారంభ కథ తర్వాత మిగతా వంద కథలు, ముగింపు కథ ఎప్పటికప్పుడు రాసినవే. ముందుగా అన్ని కథలు సిద్ధం చేసుకోలేదు. మీకు మీ ఛానల్కి శుభాకాంక్షలు.
మీకు మీ ఛానల్కి శుభాకాంక్షలు.
ఇన్ని విశేషాలు తెలిపిన vasundhara దంపతులకు కృతజ్ఞతలు తెలియజేస్తోంది mana chandamama kathalu. ఇక నూరుకట్ల పిశాచం కథల్లోకి వెళదామా? నూరుకట్ల పిశాచం కథల్లోని ప్రారంభ కథ అగస్త్య బంధనం. రూపనగరంలో వినయశీలుడు అనే యువకుడు ఉన్నాడు. అతడు ఎంతో మంచివాడు, చాలా విద్యల్లో ఆరితేరాడు. తండ్రి అతన్ని వ్యాపారం చేయమన్నాడు. తల్లి అతన్ని రాజధానికి పోయి కొలువులో ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోమని చెప్పింది. అతడికి ఓ ప్రియురాలు ఉంది. ఆమె పేరు వివేకవతి. ఆమె మాత్రం ఈ రెంటికి ఒప్పుకోలేదు. నీకు వచ్చిన విద్యను పది మందికి చెప్పు, వాళ్ళిచ్చింది పుచ్చుకో. తీరుబడి సమయంలో వృత్తి విద్యల్లో మనకున్న ప్రావీణ్యానికి అనుకూలంగా ఉండే వస్తువులు తయారు చేద్దాం. పెరడులో కూరలు పండిద్దాం. ఒకరితో ప్రమేయం లేకుండా ఎంతో హాయిగా ఇక్కడే మనం బతకవచ్చు కదా అంది వివేకవతి.
వినయశీలుడికి ఈ మాటలు బాగా నచ్చాయి. ప్రియురాలు చెప్పినట్టే చేద్దామనుకున్నాడు. తన ఉద్దేశం తల్లిదండ్రులకు చెప్పాడు. వివేకవతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు కూడా చెప్పాడు. తల్లి తండ్రి అందుకు అంగీకరించారు. వివేకవతి ఇంటికి వెళ్ళి పెళ్లి ప్రస్తావన చేశారు. అందరికీ అన్నీ సమ్మతమయ్యాయి. వివేకవతి తండ్రి ఓ పండితుణ్ణి పిలిపించి జాతకాలు చూపించాడు. ఆ ఇద్దరి జాతకాలను పండితుడు ఎంతో శ్రద్ధగా పరిశీలించాడు. అన్నీ చక్కగా సరిపోయాయి. ఈ వివాహం జరిగితే ఈ భూమి మీద ఇంతకంటే చక్కని జంట ఉండబోదు. అయితే వివాహం అప్పుడే జరిపించవద్దు, నూటొక్క దినాలు ఆగాలి అన్నాడు పండితుడు. అంతవరకు మంచి ముహూర్తం ఏదీ లేదా? అడిగాడు వివేకవతి తండ్రి ఆశ్చర్యంగా. పండితుడు వివేకవతి తండ్రిని రహస్యంగా పిలిచి, ఇది రహస్యం, మీలోనే దాచుకోండి. వినయశీలుడి జాతకం పరిశీలించాను. అది చాలా గొప్ప జాతకం. అయితే ఈ రోజుకు సరిగ్గా నూటొక్క దినాల లోపల అతడికి మరణగండం ఉన్నది. ఆ గండాన్ని తప్పించుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ అతడికి అసాధ్యం. ఒకవేళ తప్పించుకున్నాడో ఈ భూతలానికే చక్రవర్తి కాగలడు అన్నాడు. వివేకవతి తండ్రి ఇది విని చాలా బాధపడ్డాడు. ఈ విషయం ఇతరులకు చెప్పాలా చెప్పకూడదా అని కాసేపు, అసలు ఆ జ్యోతిషాన్ని నమ్మడమా మానడమా అని కాసేపు సందిగ్ధంలో పడ్డాడు కూడా. ఈలోగా వినయశీలుడే ఆయన్ని కలుసుకునేందుకు వచ్చి, మా వివాహానికి త్వరలో ముహూర్తం కుదరదు, నాకు చక్రవర్తి నుంచి పిలుపు వచ్చింది, ఈరోజే బయలుదేరి అక్కడికి వెడుతున్నాను అన్నాడు. ఈ వార్త వినగానే వివేకవతి తండ్రి గుండె గుభేలుమన్నది. ఇటీవల చక్రవర్తి ఒక అసాధ్యమైన కార్యమేదో తలపెట్టి దేశం నలుమూలల నుంచి వీర యువకుల్ని పోగు చేస్తున్నాడు. చక్రవర్తి దగ్గరకు వెళ్ళిన యువకుల జాడ ఏమైంది ఎవరికీ తెలియడం లేదు. ప్రతివారం చక్రవర్తి నుంచి ఎవరికో ఒకరికి పిలుపు అందుతూనే ఉన్నది. ఇలా పిలుపులు రావడం అప్పుడే ఏనర్థం నుంచి జరుగుతున్నది. జ్యోతిష్యం అప్పుడే నిజమవుతున్నది అనుకున్నాడు వివేకవతి తండ్రి తన మనసులో. అయితే అది పైకి కనిపించనీయకుండా, అలాగే లేనాయనా, వివేకవతికి కూడా కాస్త ఈ విషయం చెప్పి వెళ్ళు అన్నాడాయన. నిజానికి వినయశీలుడు కూడా అందుకే అక్కడికి వచ్చాడు. వివేకవతి ఈ విషయం వినగానే నేను నీతో వస్తాను అంది. చక్రవర్తి నా కోసం రథాన్ని, ఇద్దరు మనుషుల్ని పంపించాడు. నేను తప్ప ఆ రథంలో మరెవరూ రాకూడదని ఆజ్ఞ అన్నాడు వినయశీలుడు. మనం మళ్ళీ కలుసుకుంటామో లేదో, చక్రవర్తి దగ్గరకు వెళ్ళిన యువకులెవ్వరూ తిరిగి రావడం లేదు అంది వివేకవతి దిగులుగా.
ఇలాంటి సమయాల్లోనే కదా మనం ధైర్యం వహించాలి. జరగాల్సింది ఎలాగో జరుగుతుంది. దిగులు పడి మాత్రం లాభమేమిటి అన్నాడు వినయశీలుడు బుజ్జగింపుగా. అప్పుడు వివేకవతి ధైర్యం తెచ్చుకుని అతడికి తన వేలి ఉంగరం తీసి ఇచ్చి, ఈ ఉంగరం వేలికి పెట్టుకుంటే నీకు చాలా మంచిది. ఎవరికీ కనిపించని పిశాచాలు నీకు కనిపిస్తాయి, నీతో మాట్లాడతాయి. అయితే దీని మహిమ వల్ల అవి నిన్ను ఏమీ చేయలేవు అంది. ఈ ఉంగరం నీకెలా వచ్చింది అని అడిగాడు వినయశీలుడు. దానికి వివేకవతి సరైన బదులు ఇవ్వలేదు. వినయశీలుడికి ఆ ఉంగరం కథ చెప్పడం ఆమెకి ఇష్టం లేదు. చిన్నతనంలో ఆమెను ఒక పిశాచి ఆవహిస్తే వివేకవతి స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు అదృష్టవశాత్తు హిమాలయాల్లోని సిద్ధుడు ఒకడు రూపనగరం వచ్చాడు. ఆ సిద్ధుడు ఆమె కోసం ప్రత్యేకమైన ఉంగరం ఒకటి తయారు చేసి ఇచ్చాడు. స్నానపానాదుల సమయంలో కూడా ఈమె ఈ ఉంగరాన్ని తన వేలి నుంచి తీయరాదు. ఈ ఉంగరాన్ని గనక పారవేసుకుంటే ఆ రోజు నుంచి లెక్కబెట్టి సరిగ్గా నూటొక్క దినాలకు ఈమె మరణిస్తుంది అని చెప్పాడు. ఆ ఉంగరం పెట్టుకున్నప్పటి నుంచి వివేకవతి మళ్ళీ మామూలుగా ఉంటున్నది, తిరుగుతున్నది. ఉంగరం తీయడం ప్రమాదమని వివేకవతికి తెలుసు. అయితే ఆమె వినయశీలుణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది. అతడు ఊళ్ళో లేనప్పుడు తను స్పృహ తప్పి ఉండడమే చాలా మంచిదని ఆమె అనుకుంది. నూటొక్క దినాలలో అతడు రాకపోతే తను బ్రతికి మాత్రం ఏం ప్రయోజనమని కూడా ఆమె అనుకుంది. అందువల్ల వినయశీలుడితో ఆ విషయాలేవి చెప్పకుండా నవ్వుతూ దాటవేసింది వివేకవతి. అప్పటికే చక్రవర్తి పంపిన మనుషులు తొందర చేస్తూ ఉండడం వల్ల వినయశీలుడు ఆమె వద్ద వీడ్కోలు పుచ్చుకుని రాజధానికి బయలుదేరాడు. వినయశీలుడు రథంలో వెళ్ళిపోయిన కొద్ది క్షణాలకు వివేకవతి కెవ్వుమని అరిచి స్పృహ తప్పి పడిపోయింది. అది చూసి ముందు అందరూ ఆమె వినయశీలుడి కోసం బెంగపడిందని అనుకున్నారు. కాసేపటికి ఆమె తండ్రికి ఆమె వేసిన ఎత్తుగడ ఏమిటో పూర్తిగా అర్థమైంది. ఆయన కన్నీరు మున్నీరుగా కూతురు కోసం విలపించసాగాడు. వినయశీలుడి తండ్రికి కూడా ఈ కబురు తెలిసింది. అప్పుడు వివేకవతి తండ్రి మొత్తం జరిగిందంతా ఆయనకు చెప్పక తప్పలేదు. ఆ సమయంలో వినయశీలుడి జాతకం గురించి కూడా వివరంగా ఆయనకు చెప్పాడు. నూటొక్క దినాలలో వినయశీలుడు ఇక్కడికి రాని పక్షంలో మీకు మీ కొడుకు దక్కడు, నాకు నా కూతురు దక్కదు అన్నాడాయన.
ఈలోగా వినయశీలుడి రథం శరవేగంతో వెడుతూ మధ్యదారిలో ఉన్నట్లుండి ఆగిపోయింది. ఎంత అదిలించినా గుర్రాలు వెనుకడిగే కాని ముందడుగు వేయడం మానేశాయి. ఏమైంది అని ఆశ్చర్యపడుతూ వినయశీలుడు రథం దిగాడు. అప్పుడు దారికి అడ్డంగా ఓ పిశాచం పడుకుని ఉన్నట్లు ఉంగరం మహిమ వల్ల వినయశీలుడికి తెలిసింది. ఎవరు నువ్వు? మా దారికి అడ్డం తొలగు అన్నాడు వినయశీలుడు. అప్పుడు ఆ పిశాచం వినయశీలుడికి తన కథంతా ఇలా చెప్పింది. నేను ఒక పిశాచాన్ని. ఒకానొకప్పుడు నేను మహాబలవంతుడినై అంతులేని ప్రజాపీడన కావిస్తుండేవాణ్ణి. ఈ భూమి మీద మనిషన్నవాణ్ణి లేకుండా చెయ్యాలని సంకల్పించాను. జననాశనం చేయసాగాను. అప్పుడు అగస్త్యుడనే ఋషి వెతుక్కుంటూ వచ్చి నన్ను కలుసుకుని నాకు నూరు కథలు చెప్పాడు. ఆ కథలు ఎంత గొప్పగా ఉన్నాయంటే అవి వింటూ నేను ఎక్కడికి కదల్లేకపోయేవాణ్ణి. ఒక్కొక్క కథ నాకు ఒక్కొక్క బంధనంగా మారింది. అగస్త్యుడు నూరు కథలు పూర్తి చేసేసరికి నేను ఎక్కడికి కదలలేని స్థితికి వచ్చాను కూడా. అప్పుడు అగస్త్యుడు నన్ను చూసి, ఈ రోజు నుంచి నీ ఆట కట్టు. నీకు నేను అగస్త్య బంధనం వేశాను. ఈ బంధనం నుంచి నువ్వు బయటపడాలంటే నేను చెప్పిన కథలు నువ్వు వేరెవరికైనా చెప్పాలి. వాళ్ళు ఆ కథలను మనస్ఫూర్తిగా వినాలి. అలా ఎవరైనా నీ నుంచి మొత్తం నూరు కథలు విన్న రోజున నువ్వు మళ్ళీ బంధ విముక్తుడివి అవుతావు. అంతవరకు నీవు నూరు కట్ల పిశాచంగా ప్రచారం పొందుతావు అని చెప్పాడు. అప్పటి నుంచి నేను ఇలా పడి ఉండి గాలివాటున చెట్లు, గుట్టలు, మిట్టలు దర్శిస్తూ ఈరోజు ఇక్కడ పడ్డాను. నువ్వు ఎవరివో గాని అద్భుత శక్తులున్నవాడివి కాబట్టే నేనిప్పుడు నీకు కనిపించాను. నా మీద దయుంచి అనుమతి ఇచ్చావంటే నేను నిన్ను ఆవహిస్తాను. అందువల్ల నీకు ఏమీ నష్టముండదు. నువ్వు పిలిచినప్పుడల్లా పలుకుతాను. నాకు ఇలా గాలివాటున కొట్టుకుపోయే దౌర్భాగ్యం తప్పించిన వాడివి అవుతావు. నీకు మనస్ఫూర్తిగా కథ వినాలని అనిపించినప్పుడు ఓ కథ చెబుతూ ఉంటాను. నీ కారణంగా నాకు బంధ విముక్తి లభిస్తే బుద్ధిగా హిమాలయాలకు పోయి దైవ ప్రార్థన చేసుకుంటాను. నా కోరిక తీర్చవు. పిశాచం మాటలు విన్నాక వినయశీలుడు కాసేపు ఆలోచించాడు. తాను తలపెట్టిన పని ఎంత ప్రమాదకరమైనదో తెలియదు. అనుకోకుండా లభించిన నూరుకట్ల పిశాచం వల్ల తనకు మేలు జరుగుతుందేమో, దీనితో స్నేహం చేయడం అన్ని విధాలా తనకు మంచిదేమో ఇలా అనుకుని వినయశీలుడు సరేనని చెప్పగానే పిశాచం దారికి అడ్డం తొలగి మాయమై వినయశీలుణ్ణి ఆవహించింది. అయితే వినయశీలుడికి అంతా మామూలుగానే ఉన్నది. అది వివేకవతి ఇచ్చిన ఉంగరం మహిమ.
ఆ వెంటనే గుర్రాలు కదిలాయి. మర్నాడు ఉదయానికల్లా వినయశీలుడు రాజధాని నగరం చేరి చక్రవర్తిని కలుసుకున్నాడు. చక్రవర్తి వినయశీలుణ్ణి ఏకాంతానికి తీసుకువెళ్ళి ఇలా చెప్పాడు. వినయ, నేను ప్రజాక్షేమం కోరేవాడినే కాని ప్రజాకంటకుణ్ణి కాదు. ఇటీవలే నేను ద్వితీయ వివాహం చేసుకున్నాను. కొత్త మహారాణికి వీరుల్ని పరీక్షించడం సరదా. ప్రతివారం ఆమె ఒక పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షలో నెగ్గితే నీకు లక్ష వరహాలు కానుకగా ఇస్తాను. ఈరోజు రాత్రి నీకు పరీక్ష జరుగుతుంది. లక్ష వరహాలు నెగ్గుకోవాలని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. మరి నేను ఆ పరీక్షలో ఓడిపోతేనో అన్నాడు వినయశీలుడు. అది నీ దురదృష్టం అని ఊరుకున్నాడు చక్రవర్తి. ఆ తర్వాత వినయశీలుడికి మంచి మర్యాదలు జరిగాయి. చక్కని విడిది, రుచికరమైన ఆహారం, మెత్తటి పక్క ఏర్పాటు చేయబడ్డాయి. వినయశీలుడు విశ్రాంతి తీసుకుందామని అనుకుంటూ ఉండగా అతడిని ఆవహించి ఉన్న నూరుకట్ల పిశాచం పెద్దగా నవ్వుతూ ఇలా అన్నది. ఓ ఈ వెర్రిబాగులవాడా, నీకు మహారాణి పెట్టే పరీక్ష ఎలా ఉంటుందో తెలుసా? నీళ్లు లేని మడుగులో ఒకేసారి ఎనిమిది మొసళ్లతో పోరాడాలి నువ్వు. పోరాటం కొనసాగుతుండగా మడుగును క్రమంగా నీటితో నింపుతారు. ఆ నీటిలోంచి ఆ మొసళ్లను తప్పించుకుని బ్రతకడం కష్టం. వారం రోజులుగా ఆకలితో అలమటించి ఉన్న ఆ ఎనిమిది మొసళ్ళు నిన్ను చీల్చి చెండాడుతాయి. అర్థమైందా? అది వింటూనే వినయశీలుడికి పై ప్రాణాలు పైనే పోయాయి. అయితే ఇప్పుడు నేనేం చేస్తే తప్పించుకోగలను అన్నాడు కంగారుగా. తప్పించుకునేందుకు ఒకే ఒక్క ఉపాయం ఉంది. ఈ వీర పరీక్షకు ఒక నిర్ణీత సమయం ఉంది. ఆ సమయం దాటితే పరీక్ష మరునాటికి వాయిదా వేయబడుతుంది. నువ్వు మహారాణిని సమీపించగానే ఆమెను మాటలతో మభ్యపెట్టి నాకు కథ చెప్పే అవకాశం ఇవ్వు. నేను సమయం దాటిపోయేలా చేయగలను అన్నది నూరుకట్ల పిశాచం. ఈ ఉపాయం బాగానే ఉందనిపించింది వినయశీలుడికి. ఆ తర్వాత వినయశీలుడు కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. మరికొంతసేపు కోటలోని విశేషాలు చూస్తూ కాలం గడిపేశాడు. ఎంతకీ రాత్రి కావడం లేదేమా అనిపించింది. అలా వినయశీలుడు ఆరాట పడుతుండగా చివరకు సూర్యుడు అస్తమించాడు. రాత్రి పంచభక్ష పరమాన్నాలతో భోజనమైనాక వినయశీలుడు మహారాణి మందిరం చేరుకున్నాడు. మహారాణి సాదరంగా అతన్ని ఆహ్వానించింది. నీలో శౌర్యం శోభిస్తోంది, వీర పరీక్షకు సిద్ధమేనా అని అడిగింది. పరీక్షకు నేను ఈ క్షణమే సిద్ధంగా ఉన్నాను అన్నాడు వినయశీలుడు.
అప్పుడే కాదు, ఇంకా కొంత సమయం ఉన్నది. నీకు చేతనైన పక్షంలో ఈలోగా మంచి కథ ఏదైనా ఒకటి చెప్పు అంది మహారాణి. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లయింది వినయశీలుడికి. అతడు నూరుకట్ల పిశాచంతో, పిశాచ మహాశయ, మహారాణి మనస్ఫూర్తిగా కథ వింటానని అంటోంది. నీవు ఇక నా నోట కథను పలికించవచ్చు అన్నాడు మెల్లగా. నూరుకట్ల పిశాచం వెంటనే కథ ప్రారంభించింది.